అండి. మన Sri Gayatri farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇప్పుడు ప్రజెంట్ ఒక రైతు దగ్గర ఉన్నాము. ఏం పేరే మీ పేరు?
బెమ్మయ్య.
బ్రహ్మయ్య. ఏ ఊరు మీది?
వీరాయపాలెం,
వీరాయపాలెం. ఏ జిల్లా?
అది ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ఇప్పుడు నువ్వు ఇది ఎంత పెట్టావు మిర్చి తోట?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు మిర్చి తోట పెట్టావు. ఇక ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఆ తోట కూడా ఏ విత్తనం ఇది?
బేజీ.
బేజీ విత్తనము, తేజకాయలే కదా. ఆ ఇప్పుడు మన Sri Gayatri farmer YouTube channel చూస్తున్నావు, మంచిగా వాడుకుంటున్నావు. మొక్క కూడా మంచిగా పెరిగింది, నడుముల పంట పెరిగింది. చూడండి రైతులు, మన మొక్క కూడా మంచిగా పెరిగింది. దీనికి మనం చెప్పినట్టుగా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మన లాస్ట్ సరికి ఏం కొట్టావు? డెలిగేట్ కొట్టావు కదా.
డెలిగేట్ కొమ్మ తెగులు కొట్టా.
ఆ డెలిగేట్ కొట్టుకున్నావు. డెలిగేట్ కొట్టడం వల్ల నీకు పూత అనేది ఏ విధంగా ఉంది? ఒక మల్లె తోట లాగా ఉన్నది, అవునా కాదా? మంచి పూత ఉన్నది. మన రెండు ఎకరాల తోట కూడా చూడడానికి మంచిగా మన నడుముల పంట ఉన్నది. మినిమం ఫోర్ ఫీట్ హైట్ లేసింది తోట అనేది కూడా. మన ఏం పేరు అన్నావు?
బెమ్మయ్య. మక్కాన
ఆ బ్రహ్మయ్య. బ్రహ్మయ్య గారు మన ప్రకాశం జిల్లా వీరాయపాలెం విలేజ్.
పరమటి వీరాయపాలెం.
ఆ కాబట్టి ఈయన మనను ఫాలో అవుతున్నారు. తోట అనేది కూడా బాగుంది. నెక్స్ట్ మనం మన రీసెంట్ గా చెప్పినటువంటిది డెలిగేట్ వాడారు. ఆ డెలిగేట్ వాడడం వల్ల కూడా బ్రహ్మాండంగా పూత అనేది కూడా వచ్చింది. ఇప్పుడు దీనికి అడుగుకట్టలు ఏమేమి వేసావు?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు బస్సు వేసావు. అంతకంటే ముందు ఏం వేసావు?
డిఏపి.
డిఏపి వేసావు. అంతకంటే ముందు ఆ రెండు వేసావు, అవునా కాదా?
ఇంకేమేలే, అవి రెండు వేస్తున్నా. పద్నాలుగు ముప్పై ఐదు వేసా.
డిఏపి వేసావు, ఇరవై నాలుగు వేసావు, పద్నాలుగు ముప్పై వేసావు.
ఇరవై ఎనిమిది కూడా వేసా మూడు కట్టలు.
ఓకే, ఇరవై ఎనిమిది కూడా వేసావు. మరి కాల్షియం మెగ్నీషియం వేయలేదా?
కానీ అంటే
కాల్షియం మెగ్నీషియం ఇరవై ఐదు కేజీల బస్తాలు ఉంటాయి, అవి వేసుకోవాలి.
అవి వేయలే.
అవి వేసుకుంటేనే మన కాయ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు పూత వచ్చింది, ప్రతి పూత కూడా నీకు ఖాతలాగా మారాలి, అవునా? ఇప్పుడు పూసిన ప్రతి పూత కూడా నీకు నీ కాయ కావాలి, అప్పుడే నీకు మంచిగా ఉంటుంది అన్నమాట.
కాయ కావాలి.
కాబట్టి నువ్వేం చేయాలంటే దీనికి కాల్షియం మెగ్నీషియం అనేది వాడుకోవాలి. ఎకరానికి వచ్చేసి కాల్షియము మనకి ఇరవై ఐదు కిలోలు దొరుకుతుంది. మనకు మెగ్నీషియం అనేది రెండు ఎకరాలకు ఇరవై ఐదు కిలోలు.
మెగ్గిన చల్లా ఉరకేసినప్పుడు, ఉరకేసినప్పుడు చల్లా, ఉరక వరకు చల్లా.
ఆ మెగ్నీషియం చల్లావా? అప్పుడు చల్లావు. కానీ ఇప్పుడు ఇది మన కాపాడాలి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఒకసారి కాల్షియం మెగ్నీషియం వేసుకో. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నీకు గండుపూత ఉంది కదా, గండుపూత కోసము మన అలాంటో కానీ లేకపోతే మన సోలోమాన్ కానీ లేకపోతే మార్షల్ కానీ నీకు ఏది అవైలబుల్ ఉంటే మన ఈ ఈ ఏరియాలో అది తెచ్చి వాడుకో. అట్లా వాడుకో.
సోలమని ఒకసారి కొట్టా.
కొట్టావా? ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
సోలమని కొట్టా పది ఒక ఇరవై రోజులు
ఇరవై రోజులు అయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసుకోవాలంటే దీనికి న్యూట్రియన్స్ ఏమి ఇచ్చావు? న్యూట్రియన్స్ ఏమైనా కొట్టావా?
కొట్టలే, నోటి కొట్టలే.
అగ్రిప్రో కానీ మూడు పంతొమ్మిదిలు కానీ చిన్నప్పుడు కొట్టావు కానీ ఇప్పుడు ఏం కొట్టలే.
అవి అవి చిన్నప్పుడు కొట్టాం. ఆహా,
ఇప్పుడు ఆ న్యూట్రియన్స్ కూడా కొట్టుకోవాలి కంపల్సరీగా.
నోటించి అంటే
న్యూట్రియన్స్ అంటే calcium, magnesium, boron, zinc, iron.
Zinc బోరాన్ కొట్టా.
అది ఒక్కటి కొట్టావు, బోరాన్ కొట్టావు కానీ మిగతా అన్ని కొట్టలేదు. ఇవన్నీ కూడా ఒక్క దాంట్లోనే ఉంటాయి. దేంట్లో ఉంటాయంటే మన ఏరీస్ వారి అగ్రిప్రోలో ఉంటాయి.
అగ్రిఫో
అగ్రిప్రో అగ్రిప్రో నూను. నెక్స్ట్ మన కోరమండల్లో దొరికేటువంటి ప్యాంటాకు, అదైనా ఏం లేదు, బయోవిట్ అయినా ఏం లేదు, లేకపోతే క్రాప్ మ్యాక్స్ అయినా ఏం లేదు, నీకు ఏది అవైలబుల్ ఉంటే అది దాన్ని కంపల్సరీగా వాడుకో. నెక్స్ట్ మనకు ఏంటనే ఈ త్రిబుల్ నైన్టీన్ వాడు దాంతో పాటుగా, ఓకేనా?
ట్రిపుల్ నైన్ అంటే
త్రిబుల్ నైన్టీన్ అంటే మూడు పంతొమ్మిది అంటాం కదా, ఆ చిన్నప్పుడు కొట్టావు కానీ ఇప్పుడు ఒకసారి కొట్టుకో, అర్థమైందా?
చిన్నప్పుడు కొట్టా.
మూడు పంతొమ్మిది అనేది ఒక రెండు కేజీలు, ఆ ఏరీస్ వాళ్ళ అగ్రిప్రో అనేది ఒక ఎకరానికి పావు కేజీ పడుతుంది, ఒక హాఫ్ కేజీ. ప్యాంటాకు ఒక పావు లీటరు, లేదా లేకపోతే హాఫ్ లీటరు.
అవి మూడు.
మనకు చైన్ పెద్దగా ఉంది కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ తెచ్చుకొని ఇది ప్యాంటాకు, ప్యాంటాకు ఏమో హాఫ్ లీటర్ వాడు, త్రిబుల్ నైన్టీన్ ఏమో రెండు కేజీలు వాడు, మన ఏరీస్ వాళ్ళది అగ్రిప్రో ఏమో హాఫ్ కేజీ వాడు.
ఏం అయ్యింది హాఫ్ లీటరు?
అవి వాడినట్టయితే నీకు కాయ పడుతుంది కదా, ఇప్పుడిప్పుడే కాయ పడుతుంది కదా, చూడు ఇప్పుడిప్పుడే కాయ పడుతుంది, ఇప్పుడిప్పుడు కాయ పడుతుంది కాబట్టి ఆ కాయ ఊరాలంటే బ్రహ్మయ్య, ఆ కాయ ఊరాలంటే ఏమైంది అంటే మనకు న్యూట్రియన్స్ అందియాలి. ఆ న్యూట్రియన్స్ అందించినప్పుడు మనకు కాయ అనేది ఊరుతుంది అన్నట్టు. అంటే మనకి ఇప్పుడు ఏంటంటే బలాన్ని, న్యూట్రియన్స్ అంటే ఏంటంటే బలం, దానికి బలం ఇచ్చినప్పుడు కాయ ఏమైంది అంటే లావు అవుతుంది, లావు అయి మంచిగా ఉంటది అన్నమాట. ఇప్పుడు నీకు ఒకటే, ఇప్పుడు ఇది ఉన్నటువంటి తోటకు ఈజీగా నువ్వు ఎకరానికి ముప్పై క్వింటాలు పండించుకోవాలి. అది కూడా ఇప్పుడు నీకు తోట పెరిగింది, మొత్తం మల్లెపూ తోటలాగా ఉంది. మన గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ నువ్వు ఫాలో అవుతున్నావు కాబట్టి నీకు అన్ని విధాలుగా బెటర్ గా ఉంటది. అన్ని కంపెనీ మందులే వాడుతున్నావు, ఎలాంటి బయోలు కూడా వాడట్లేవు. దానివల్ల నీకు తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి వస్తది. నువ్వు ఇదే విధంగా ఫాలోగా ఇప్పుడు దీన్ని మిగతా వాళ్ళు కూడా ఫాలో కావచ్చు అంటావా? మంచిగా ఫాలో కావచ్చు కదా. మన గాయత్రి ఫార్మర్ ఫాలో అయినట్టయితే అన్ని విధాలు బెటర్గా ఉంటది, మంచిగా ఉంటది కదా, మంచి దిగుబడి వస్తది కదా. నీ తోట కూడా మంచిగా ఉందా లేదా? మంచి పూత పూసిందా లేదా?
బాగానే ఉంది.
అవునా కాదా? కాబట్టి నువ్వు మిగతా సలహా మిగతా రైతులకు కూడా సలహా ఏంటంటే మన ఛానల్ ని ఫాలో కావాలి. ప్రతి ఒక్క రైతు కూడా ఏం చేయాలి? లైక్ చేయాలి. ఏం చేయాలి?
లై
లైక్ చేయాలి. లైక్ చేసినట్టయితే అన్ని విధాలుగా కూడా బెటర్ గా ఉంటది. కాబట్టి మన Sri Gayatri farmer YouTube channel like చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా అనుమానాలు కానీ ఏమైనా డౌట్స్ కానీ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి రైతు సోదరులకు నా యొక్క ధన్యవాదాలు.